భీమవరం నియోజకవర్గం ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చనీయాంశం అయిపోయింది. దేని గురించి అన్నది మీ అందరికీ కూడా తెలుసు, పేకాట గురించి. ఇది కొత్త ప్రభుత్వం వచ్చి పదహారు నెలలు అయింది. ఈ పదహారు నెలల్లో విచిత్రం ఏంటంటే పోలీసు వారు రెండు నెలల నుంచి పేకాట క్లబ్లన్నీ కూడా ఆపేశారు. ఇది భీమవరంలో ప్రజలు అనుకునే మాట. ప్రతి ఒక్కరిని ఎవరినొక్కరిని అడిగినా మీడియా కాడించి అందరికీ తెలుసున్న బహిరంగ రహస్యం ఏంటంటే గత పద్నాలుగు నెలలుగా భీమవరంలో క్లబ్బుల్లో పేకాట జరుగుతుందన్నారు. ఈ పద్నాలుగు నెలల మట్టి జరుగుతున్న పేకాట వ్యవహారంలో ఒక ప్రజాప్రతినిధి లేదా అధికార కూటమికి సంబంధించిన ఒక వ్యక్తి ప్రతి క్లబ్ నుంచి పది లక్షల రూపాయలు తీసుకుంటున్నాడని, ఒక క్లబ్లో అయితే కనుక తను సొంతంగా ఐదు లక్షల బ్యాంక్, ఐదు లక్షల బ్యాంక్ అంటే నాకు అది సరిగ్గా తెలియదు కానీ అంటున్నారు బయట చెప్పుకునేది ఏంటంటే ఐదు లక్షల బ్యాంక్ ఒకటి ప్రత్యేకంగా నిర్వహించుకుంటున్నారని. అంతేకాకుండా ఇంకా అనేక విషయాలు చర్చించుకుంటున్నారు ప్రజలు. బ్రాందీ షాపులకి సంబంధించి ఒక్కో షాప్కి నెలకి నాలుగున్నర లక్షల రూపాయలు తీసుకుంటున్నారని, ఇలాగే ఇంకా అనేక అనేక ప్రధానమైన ఆరోపణలు ఎన్నో చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ ప్రజల్ని అడిగితే ఆటోమేటిక్గా ఎవరికాళ్ళు చర్చించుకుంటున్న విషయం ఇదంతా కూడా. నేను కొత్తగా చెప్పేది ఏమీ లేదు. భీమవరం నియోజకవర్గంలో ప్రజలందరికీ తెలుసు, మీడియాకి తెలుసు, అఫీషియల్స్కి తెలుసు, అందరికీ తెలుసున్న విషయం ఇది. అంతేకాదు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కూటమి ఎమ్మెల్యేలకు అందరికీ కూడా తెలుసున్న విషయం ఇది. ఇది ఎవరు చేస్తున్నారు, ఇది దీని వెనక పాత్ర ఏమిటి అనేది నిజంగా pawankalyan గారు ఇప్పటికైనా మొన్నైనా స్పందించి దీని మీద విచారణ జరపమని అంటాం అనేది చాలా హర్షించదగ్గ పరిణామం. ముఖ్యంగా ఏంటంటే ఈ జరుగుతున్న వ్యవహారంలో కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అలర్ట్ అయ్యి అనేక సార్లు అనేక మంది కూటమి ఎమ్మెల్యేలని అందరినీ హెచ్చరించడం కూడా మనం చూసాం పత్రికల్లోను, మీడియాలోనూ, వాటిలోనూ. దాంట్లో భాగంగా ఆయన కఠినమైన చర్యలు తీసుకుంటాం వల్ల ఈ రెండు నెలల మట్టి ఈ ప్యాకెట్ క్లబ్లు అన్నాయి మూతపడ్డాయి. దీన్ని మనందరం కూడా చంద్రబాబు నాయుడు గారిని అప్రిషియేట్ చేయాలి, అభినందించాలి ఆయన్ని.
pawankalyan గారు అయితే యాక్చువల్గా ఆయనకు అనారోగ్యం కావచ్చు, లేకపోతే సినిమా షెడ్యూల్ బిజీ అయ్యి ఉండొచ్చు, కొంత దృష్టి పెట్టకపోవడం కారణం అయ్యి ఉండొచ్చు, దాన్ని మనం తప్పు పట్టలేం. కానీ కానీ ఎట్టకేలకు ఆయన దృష్టికి వెళ్ళిన తర్వాత స్పందించారు, చాలా సంతోషం నిజంగా. కానీ ఒకటి, pawankalyan గారి దృష్టికి ఇది ఎలా వెళ్ళింది అంటే దాన్ని మనం ఇక్కడ లోతుగా ఆలోచించాలి. ఎవరి సందర్భంలో pawankalyan గారికి చిన్న విజ్ఞప్తి ఏంటంటే, పోలీస్ ఎంక్వైరీ అవసరం లేదు సార్. భీమవరం ప్రజలను అడిగితే కనుక, కూటమికి సంబంధించిన కార్యకర్తలని నాయకుల్ని అడిగితే కనుక ఇక్కడ జరుగుతున్న అవినీతి భోగతం అంతా కూడా బయటపడుతుంది. కానీ ఏంటంటే ఈ విషయంలో డిఎస్పీ గారి విషయంలో రఘురామకృష్ణరాజు గారు చెప్పింది చాలా వరకు రైట్. కానీ కూటమి ధర్మానికి సంబంధించి కూటమిలో పొరపచ్చాలు రాకుండా ఉండడానికి ఆయన నేను చెప్పింది కరెక్ట్ అవ్వచ్చు, లేదా pawankalyan చెప్పి గారు చెప్పింది కరెక్ట్ అయ్యి ఉండొచ్చు, ఇద్దరిలో నాదైనా తప్పు అయ్యి ఉండొచ్చు అని అన్నారు. కానీ ఇక్కడ ఏంటంటే pawankalyan గారు ఎక్కడా కూడా డైరెక్ట్గా డిఎస్పీ గారి మీద ఆరోపణలు అయితే చేయలే, ఎంక్వైరీ చేయమన్నారు, వచ్చిన విషయాన్ని ఎంక్వైరీ చేయమన్నారు తప్ప డిఎస్పీ గారు ఇలా పాల్పడుతున్నాడు అనేది మాత్రం ఆయన స్వయంగా అలా ఎంక్వైరీ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఎంక్వైరీ రిపోర్ట్ చూసుకుని ఆయన మాట్లాడొచ్చేమో. కానీ కానీ pawankalyan గారికి నా విజ్ఞప్తి ఏంటంటే, ఎవరైతే దొంగలే వచ్చి దొంగ దొంగ అని అరుస్తుంటే కనుక అసలు దొంగ ఎవరో తెలుసుకోవడానికే ఆయనకి ఒక్క నిమిషం కూడా పట్టదు. కాబట్టి pawankalyan గారు అటువంటి వాళ్ళ మీద ప్రజా జీవితంలో ఉండి అవినీతికి పాల్పడుతున్న వాళ్ళని జాగ్రత్తగా గమనించండి. ఎందుకంటే రాముడు అని పేరు పెట్టుకున్న వాళ్ళందరూ కూడా రాముడితో సమానం కాదు, రాములు అవ్వరు, రాముడు అవ్వడు. రాముడు అని పేరున్నంత మాత్రాన్నే అతను రాముడు అవ్వడు. కనిపిస్తానికి చాలా మృదు మృదు స్వభావం కిందో, ఒక మల్లె పువ్వులాగో, కొంతమంది నాలాగా రఫ్గా కనిపించవచ్చు. కానీ మాకు మనసు ఉంటుంది, ప్రజలకు సేవ చేయాలి, ఏదో ఒకటి చేయాలి అని దాతృత్వ భావం ఉంటుంది మాకు. మమ్మల్ని చూస్తే మీకు రౌడీల కింద కనపడతాం.
అసలు మిత భాష కింద సౌమ్యంగా ఒక ఆరు అడుగులు ఎత్తు ఉంటే కనుక అయ్య బాబు చాలా మంచివాడు, మల్లెపూలాగా రాముడు అని పేరు పెట్టుకున్నాడు, రాముడు మంచి బాలుడు అని అనుకుంటారు pawankalyan గారు. కాబట్టి ఎందుకంటే ఈ విషయంలో స్పందించినందుకు ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు, చాలా సంతోషం. ఒక అధికారిని ప్రోత్సహించి పన్ పద్నా పద్నాలుగు నెలలు పేకాట జరగడానికి ఎవరు ఒత్తిడి తెచ్చారు, ఎవరు ఒత్తిడి వల్ల ఆ పేకాట శిబిరాలు జరిగినాయి అనేది ఒకటి. ఈ రెండు నెలల మట్టి ఆపిన వల్లే ఆయన మీద మీకు చాడీలు చెప్పారన్న నిజాన్ని మీరు గ్రహించాలని చెప్పి, ఎందుకంటే నేను మీ దగ్గరికి రాలేను, మీ దగ్గరకు వచ్చి కలిసిద్దామంటే మీరు నాకు అపాయింట్మెంట్ ఇస్తారో ఎవరో తెలీదు. నేను వచ్చి కలిసి మీకు అన్నీ వివరించాలని చెప్పాలని నాకు ఉంది, కానీ మీరు ఇస్తారో ఎవరో నాకు తెలియదు. కాబట్టి అందుకే మీడియా ద్వారా pawankalyan గారికి విజ్ఞప్తి చేస్తున్నా, ఏదేమైనా కూడా ఈ పేకాట విషయంలో చంద్రబాబు నాయుడు గారు కానీ pawankalyan గారు కానీ చర్యలు తీసుకున్నందుకు వారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా.
దాని ఫోన్లో ఏమన్నా చెప్తారా?
ఆయన నేను మాజీ ప్రజాప్రతినిధిగా మామూలుగా నన్ను పిలిస్తే నేను నన్ను పిలిస్తే భీమవరం పౌరుడిగా నన్ను పిలిచి అడిగితే కనుక నేను అన్నీ చెప్తాను.
మొదటగా భీమవరం పౌరుడిగా
నేను ఆయన అపాయింట్మెంట్కి ట్రై చేద్దును, కానీ ఇవ్వరేమో అని చెప్పేసి ఆగిపోయింది తప్ప ఆయన అపాయింట్మెంట్ ఇస్తే కంపల్సరీగా ఆయన కలుస్తాను, వాస్తవాలన్నీ కూడా తెలియజేస్తాను. అసలు మీకు ఒకటి సార్, ఏదైనా ఒక ప్రజాప్రతినిధి గురించి మనం తెలుసుకునేవాళ్ళనుకున్నప్పుడు అతని నేపథ్యం బాగా చైల్డ్హుడ్ కాడి నుంచి వెళ్తే కనుక వాళ్ళు ఎక్కడ పుట్టారు, ఎక్కడ వాళ్ళు, ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చారు, ఎక్కడున్నారు, వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడ రావడానికి కారణం ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకోవాలి pawankalyan గారు. అసలు నేపథ్యం ఏంటి, క్యారెక్టర్ ఏంటి కూలంకుషంగా. ఎందుకంటే పార్టీ pawankalyan గారు ఎలా స్పందించిన వెంటనే ఫస్ట్ ఏమని వచ్చిందంటే pawankalyan గారు ప్యాకెట్ ఆపినందుకు కోపంతో ఇలా చేశారేమో అన్నట్టు వచ్చింది. ఆయన మీద మరకపడబోయింది, అది ఈ బురద ఆయనకు అంటుకోబోయింది. నిజంగా ఆ టైంలో నిజంగా రఘురామకృష్ణరాజు గారు డిఫెన్స్ చేయడం వల్ల pawankalyan గారికి ఆ మరక అంటకుండా, ఎందుకంటే తర్వాత కూడా చాలా వివరణ వచ్చింది. ఎందుకంటే ఆయన ఎంక్వైరీ చేయమన్నారో, విచారణ చేయమన్నారో, నిజానిజాలు తెలుసుకోమన్నారో అన్న తర్వాత pawankalyan గారు మిస్టర్ క్లీన్ కింద ఉన్నారు. లేదంటే కనుక pawankalyan గారికి ఈ బురద pawankalyan గారికి అంటుకునే పరిస్థితి కూడా ఏర్పడింది.
pawankalyan గారు అపాయింట్మెంట్ ఇస్తే జిల్లా కలెక్టరేట్ గురించి కూడా ఏమన్నా మాట్లాడతారు?
తప్పనిసరిగానండి జిల్లా కలెక్టరేట్ గురించి అవసరమైతే దానికి సంబంధించి అన్నీ చూసాం.
మేము న్యాయ పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
జరిగిపోతుంది
ఏదన్నా అంటే మొత్తం కూడా రూల్కి ఎగ్నిస్ట్గా జరిగేది, అది రూల్కి ఎగ్నిస్ట్గా జరిగేది.
ఆఫీసు. అవును.
ఎందుకంటే దీని విషయంలో రఘురామకృష్ణరాజు గారికి కూడా క్లారిటీ లేదని నేను చెప్పగలను. ఎందుకంటే ఆయన ఒక మాట అన్నారు, ఏమన్నారంటే ఆ పెదవరం గ్రామాన్ని భీమవరంలో కలిపేస్తాను అని అన్నారు. అంటే భీమవరంలో కలగ కలపకపోతే కనుక అక్కడ కలెక్టరేట్ కట్టడానికి అవకాశం లేదని ఇండైరెక్ట్గా ఆయన చెప్పారు కదా, దాని అర్థం అదే కదా. అవసరమైతే భీమవరంలో పెదమీరాన్ని కలిపేస్తాను అన్నారు. అంటే భీమవరంలో కలిపితేనే కానీ అక్కడ కడతానికి లేదనేది ఇండైరెక్ట్గా ఆయన ఒప్పుకున్నారు. అంటే టెక్నికల్గా కానీ మన రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా ఇవన్నీ చూసినప్పుడు అది ఫీజిబిలిటీ లేదు అది. అయితే ఏంటంటే మన దురదృష్టం ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే గారు ఎవరున్నారో ఆయన కొంతమంది కేంద్ర మంత్రులతో కానీ సాటి ఎమ్మెల్యేలతో కానీ మాట్లాడినప్పుడు మార్కెట్ యార్డ్ దగ్గర జిల్లా కలెక్టర్ కార్యాలయం వస్తే కనుక గ్రంథి శ్రీనివాస్ గారు ఆస్తులు పెరిగిపోతాయి వాల్యూ అనే ఉద్దేశంతో, అంటే నాకు ఆ ఉద్దే అదొక ఉద్దేశం అని కూడా చెప్పాడు ఆయన. నిజంగా కలెక్టరేట్ వస్తే కనుక అక్కడ ఏమొస్తాయి చెప్పండి? ఈ సేవ నా మీద ఉన్న ఆరోపణ కూడా ఒకటి అటువంటిదే, నువ్వు జిల్లా స్థాయి నాయకుడివి, రాష్ట్ర స్థాయి నాయకుడివి, నువ్వు నీ నియోజకవర్గం దాటెలవో అని అంటారు నన్ను అందరూ. నాకు నా నియోజకవర్గం నా నియోజకవర్గం ప్రజలే ముఖ్యమని చెప్పి నేను ఇక్కడే కూర్చుంటాను. లాబీలు అమరావతి కూడా వెళ్ళలేను, నాకు ఆ పదవి కావాలి ఈ పదవి కావాలని చెప్పి. దానివల్ల జిల్లాలో జరుగుతున్న విషయాలు నాకు తెలియదు, భీమవరంలో జరుగుతున్న విషయాలు అయితే నాకు తెలుసు.
సార్ డిఎస్పి sir DSP
Raghuramakrishnaraju
correct అది డిఎస్పీ గారు మంచి అధికారే, ఇందు ఇంతకు ముందు కూడా ఇక్కడ పనిచేశారు, మంచి పేరే ఉన్నది. కానీ ఆయన మీద ఎంత ఒత్తిడి తెచ్చారన్నదే మనం పద్నాలుగు నెలల పేకాట జరిగిందంటే ఇక్కడ ఒకళ్ళు కాదండి, ఎస్పీ గారు ఉంటాడు, డిఎస్పీ గారి మీద పై అధికారి ఎస్పీ గారు ఉంటారు, ఎస్పీ గారి మీద పై అధికారి ఉంటారు, ఎస్పీ గారు ఆ అధికారి మీద ఇంకో పై అధికారి ఉంటారు.
ఆయన
వీళ్ళందరికీ తెలియదా? దీనికి ఎవరిని బాధ్యులు చేస్తాం? ఎవరిని బాధ్యులు చేస్తాం?
అంటే మధ్యలో
ఎవరైతే రాజకీయ
అంటే సార్
అం- మధ్యలో డిఎస్పి బలైపోయారు అంటారా?
ఒత్తిళ్ళు మధ్యలో డిఎస్పీ గారిని బలి చేస్తామని చూస్తాం అనేది చాలా అన్యాయం. ఇది ప్రజలు కూడా హర్షించడం వల్ల లబ్ధి పొందిన వాళ్ళు కోట్లాది రూపాయలు మూట కట్టుకున్న వాళ్ళు ఒకళ్ళు ఆరోపణ చేసి రెండు నెలలు పేకాట ఆపేరని చెప్పి, అది చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల వల్ల పేకాట ఆపేరని చెప్పి ఈయన మీద ఇప్పుడు ఫిర్యాదు చేయడం అనేది చాలా దారుణం.
సార్ అంటే ఆల్ చెప్పలేదు. ఆయన
రెండు నెలల పేకాట, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఏమనుకుంటారంటే డిఎస్పీ గారు కానీ ఎస్పీ గారు కానీ ఇటువంటి అధికారులు ఏమనుకుంటారంటే, అబ్బో చంద్రబాబు నాయుడు గారు అండ ఉందేమో, లేదా pawankalyan గారు అండ ఉందేమో, ఇప్పుడు వీళ్ళని కాదంటే కనుక వాళ్ళు మనల్ని ఏదైనా ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ చేసేస్తారేమో, లేకపోతే ఎక్కడన్నా బీఆర్లో పెట్టేస్తారేమో అని అధికారులకు ఒక భయం ఉంటుంది. వీళ్ళ ఒత్తిడికి లొంగిన వల్లనే కదా పద్నాలుగు నెలల పేకాట జరిగింది. ఇది ఎవరు ఏ అధికారికి తెలీదు? డిఎస్పీ గారిని ఒక బలి చేయడానికి ఎస్పీ గారికి తెలీదా? డిఐజీ గారికి తెలీదా?
అందరికీ తెలుసున్న విషయమే. అలా కూటమికి సంబంధించిన, రాష్ట్రానికి సంబంధించిన ఎమ్మెల్యేలు అందరికీ కూడా తెలిసింది.
సార్, గోదావరి జిల్లాలంటే.
ఎస్పీ గారు ఏమంటారండి సార్?